హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు ఎప్పటికప్పుడు అప్డేట్లు అనేది కూడా ఇస్తూ తీపి కబుర్లు అందజేస్తూ వస్తుంది. ఇక ఎన్నికల సమీపిస్తున్నప్పుడు ఏపీ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను సూపర్ సిక్స్గా రూపొందించి ఒక్కొక్క పథకాన్ని కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తూ వస్తుంది. ఇక సూపర్ సిక్స్ పథకాలకు అమలు చేస్తున్నటువంటి పథకాలకు సంబంధించి ఇక ఎక్కడా కూడా బహిరంగ సభలో కావచ్చు, మామూలుగా కావచ్చు, ఎక్కడా కూడా కొన్ని పథకాలకు సంబంధించి అమలు చేస్తామని చెప్పకపోయినా రైతులను దృష్టిలో పెట్టుకొని రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన సంకల్పంతో అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా కొన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం తన వంతు సాయంగా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో సరికొత్త పథకాన్ని కూడా రూపొందించబోతుంది. ఈ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు రోజువారీ అప్డేట్లు అనేది కూడా వస్తూనే ఉన్నాయి. ఇక రైతుల ఖాతాలలో త్వరలోనే దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలైతే విడుదల చేయబోతుంది ఏపీ కూటమి ప్రభుత్వం. ఇక ఎవరెవరు రైతులకు ఈ పథకానికి సంబంధించి అర్హులవుతారు, ఎప్పటి నుంచి ఈ పథకాన్ని అనేది కూడా విడుదల చేస్తారు, ఏ పథకం ద్వారా ఏ రైతుకు ఎంత అమౌంట్ అనేది కూడా జమ అవుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం సరికొత్త అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. రైతుల ఖాతాలలో దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను అనేది కూడా విడుదల చేస్తామని ముహూర్తం అయితే ఖరారు చేసింది. ప్రతి రైతు ఖాతాలలో లక్ష రూపాయల చొప్పున ఒక్కొక్క రైతుకు అర్హత పొందిన వారికి డబ్బులు విడుదల చేస్తామని, దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు పొందాలంటే ప్రతి రైతు కూడా కొన్ని నియమ నిబంధనలు అనేది కూడా పాటించాలని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం తెలియజేసింది. మొదటగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతున్నటువంటి పథకాలకు సంబంధించి అర్హత ప్రతి రైతు పొంది ఉండాలని, అంతేకాకుండా బ్యాంకుల్లో కూడా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా తీసుకొని సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయడానికి ఆ రైతులు అర్హత పొందుతారని, ఇంకా మనకి ఈ పథకానికి సంబంధించి ఎక్కడా కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతుల ఖాతాలలో త్వరలోనే ఈ పథకానికి సంబంధించి అప్డేట్ అనేది కూడా విడుదల చేసి ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే ధీమా వ్యక్తం చేశారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక పక్క రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా అయితే రుణమాఫీ అమలు చేస్తూ వస్తున్నారో అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై నాలుగు లక్షల నలభై వేల మంది రైతులకు తీపి కబుర్ను అనేది కూడా త్వరలోనే ఏపీ కూటమి ప్రభుత్వం అందించబోతుంది. రుణమాఫీకి సంబంధించి ఈ నెల పద్దెనిమిదవ తారీఖున బహిరంగ సభలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. అప్పుడు రుణమాఫీకి సంబంధించి కూడా ప్రసంగించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our.